శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో దేశభక్తికి సంబంధించి మీరు నాకు ఇచ్చినటువంటి వేరొక పాట పంతొమ్మిది వందల డెబ్భై మూడో సంవత్సరంలో విడుదలైన గాంధీ పుట్టిన దేశం అన్న చలనచిత్రం కోసం మైలవరపు గోపి గారు వ్రాసినటువంటి పాట. ఈ పాటలో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే గాంధీ గారిని ఉద్దేశించి పాడారు ఈ పాట. చూడండి, భగవంతుణ్ణి ఉద్దేశించి మాకు ఈ సౌభాగ్యాన్ని కటాక్షించు అని ఎట్లా ప్రార్థన చేస్తారో, ఇంట్లో ఓ తాతగారు చాలా గొప్పవాడు, ఆయన శరీరం వదిలిపెట్టేసిన తాతగారు మీరు మాకు మంచి గుణాలు ఇచ్చి, ధైర్యం ఇచ్చి, స్థైర్యం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి నేను మంచి మార్గంలో నడిచేటట్టు తాతగారు ఆశీర్వదించండి అని తాతని ఎలా కోరుకుంటారో అట్లా ఈ పాటలో విచిత్రం ఏమిటంటే ఈ పాట ఎత్తుగడ ఆయన పుట్టిన దేశమని మొదలుపెట్టి ఆయననే ప్రార్థన చేశారు. ఆ దేశభక్తి విషయంలో ఇది చాలా గొప్ప విశేషం. ఆ పాట ప్రారంభం చేస్తూ గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం. ఈ దేశం గొప్పతనాన్ని చెప్తూ ఈ దేశం ఎందుకు గొప్పదో తెలుసా? ఇది గాంధీ పుట్టిన దేశం అన్నారు. గాంధీజీ పుట్టడం వల్ల ఈ దేశానికి ఇంత గొప్ప పేరు వచ్చింది అన్నారు. నిజం కూడా. ఎందుకనంటే గాంధీ గారి జీవితంలో ఒక సంఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని దక్షిణాఫ్రికాలో ఇప్పటికీ అంత గొప్పగా ఉంచారట. ఏపీజే అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతిగా ఉన్న రోజుల్లో రెండు వేల నాలుగో సంవత్సరంలో దక్షిణాఫ్రికా వెళ్ళారు. వెళ్ళి ఆయన ప్రత్యేకంగా గాంధీ గారికి అవమానం జరిగి అసలు ఆయనకి ఈ సత్యాగ్రహము, అహింసాయుత పోరాటము అన్న ఆలోచనలు ఏ కారణం వల్ల వచ్చాయో, ఏ సంఘటన జరిగితే వచ్చాయో, అది ఏ ప్రాంతంలో జరిగిందో ఆ ప్రాంతం చూడ్డానికి వెడుతున్నారు. వెడుతున్నప్పుడు దక్షిణాఫ్రికా ప్రభుత్వం ఏం చేసిందంటే, అప్పుడు గాంధీ గారు ఎట్లాంటి రైలు ఎక్కారో అట్లాంటి కోచెస్తో ఉన్న రైలు ఒకటి తయారు చేయించి దాంట్లో కలాం గారిని పంపించారు. పంపిస్తే ఆయన దక్షిణాఫ్రికాలో పెన్రిచ్ అన్న ప్రాంతం నుంచి పీటర్ మ్యాట్రిస్బర్గ్ అన్న ఊరు వరకు ప్రయాణం చేశారు. విశేషం ఏమిటంటే ఆయన అలా వెళ్ళినప్పుడు ఒక విషయాన్ని ప్రస్తావన చేశారు. ఈ విషయాలన్నీ ఎక్కడున్నాయి అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారే వ్రాసినటువంటి ఇండామిటబుల్ స్పిరిట్ అన్న పుస్తకంలో ఈ విషయాల గురించి ఆయన ప్రస్తావన చేశారు.
ప్రిటోరియా అనబడేటటువంటి ఊరికి ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు బయలుదేరారు. అది జూన్ ఏడో తారీఖు పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఆయన బయలుదేరి వెడుతున్నారు. ఆయన ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కున్నారు. కొనుక్కుని ట్రైన్లో ఫస్ట్ క్లాస్లోనే ఆయన ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు అకస్మాత్తుగా ఈ పీటర్ మ్యాట్రిస్బర్గ్ అన్న ఊరు వచ్చింది. ఆయన అది మధ్యలో ఉన్న ఊరు. ఆయన వెళ్ళవలసింది ప్రిటోరియా వెళ్ళాలి. గాంధీ గారు ఫస్ట్ క్లాస్లో కూర్చుని ఉన్నారు. ఒక తెల్లటి దొర ఈ పీటర్ మ్యాట్రిస్బర్గ్ అన్న ఊళ్ళో లోపలికి ఎక్కాడు. లోపలికెక్కి ఫస్ట్ క్లాస్లో కూర్చుని ఉన్నటువంటి గాంధీ గారిని చూశాడు. ఓ నల్లవాడు ఇందులోకి ఎలా ఎక్కాడు, తెల్లవాళ్ళు కదా ఫస్ట్ క్లాస్లో కూర్చోవాలి, ఇతను ఎందుకు కూర్చున్నాడని చెప్పి పెద్ద కేకలేసి కిందకి దిగి వెళ్ళి ఇద్దరు అధికారుల్ని తీసుకొచ్చాడు. వాళ్ళు పోలీసులు కలిసి గాంధీ గారిని దింపమన్నారు. అంటే గాంధీ గారు అన్నారు, నాకు ఫస్ట్ క్లాస్ టికెట్ ఉంది, నేను కూర్చున్నానన్నారు. తెల్లవాళ్ళు ప్రయాణం చేసే ఫస్ట్ క్లాసు, నీ టికెట్ ఉన్నా సరే ఇందులో ఉండడానికి వీలు లేదని గాంధీ గారిని పట్టుకుని రైల్లోంచి బయటికి ప్లాట్ఫామ్ మీద తోసేసి ఆయన లగేజ్ విసిరేశారు. ఆయన ప్లాట్ఫామ్ మీద పడిపోయారు. ట్రైన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత గడగడ గడగడ వణికించేస్తోంది చలి. ఆయన ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ఒక చిన్న కుర్చీ లాంటి దాని మీద కూర్చున్నారు. కానీ ఆయనకి పెట్లోనే ఉన్నటువంటి ఉన్ని దుస్తులు కూడా తీసి కప్పుకోబుద్ధి వేయలేదు. ఇంకెంత అవమానిస్తారో అనిపించింది ఆయనకి. ఆ రోజు కాదు కాదు, నేను తిరిగి భారతదేశం వెళ్ళిపోదాం అనిపించింది. ఒక అవమానం జరిగితే తిరిగి వెళ్ళిపోవడం చాలా తేలిక. అలా వెళ్ళిపోయిన వాళ్ళు, అట్లా పరిస్థితులతో రాజీ పడిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అది కాదు గొప్ప, ఎదురొడ్డి నిలబడాలి. ఇవాళ నాకు జరిగింది, ఇక ఎప్పుడూ ఎక్కడా ఇట్లాంటిది జరగకుండా దీని మీద సత్యాగ్రహం చేయాలి. ఆయుధం పట్టుకునే పోరాటం కాదు, సత్యాగ్రహం చేసి అహింసాయుతంగా పోరాటం చేసి ఎక్కడా ఇట్లాంటివి జరగకుండా చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. అప్పుడే ఆయన మనసులో మొట్టమొదటిసారి అహింసాయుత పోరాటం, సత్యాగ్రహం అన్న భావన తలెత్తింది. ఆ తలెత్తినదే తర్వాతి కాలంలో ఈ జాతి వివక్షకి వ్యతిరేకంగా ఉద్యమం, భారతదేశానికి స్వాతంత్రం తేవడం, ఇవన్నీ జరిగాయి. ఎక్కడ విత్తనం పడింది అంటే అక్కడ పడింది విత్తనం. ఇప్పటికీట పీటర్ మ్యాట్రిస్బర్గ్లో ఒక పెద్ద ఫలకం ఉంటుందిట, కలాం గారే వ్రాసుకున్నారు. ఆ ఫలకం మీద వ్రాసి ఉంటుందిట, in the vicinity of this plaque M K Gandhi was evicted from a first class compartment on the night of seventh June eighteen ninety three. This incident changed the course of his life. He took up the fight against racial oppression. His active non violence started from the date అని. అంటే ఇదిగో ఈ ఫలకము ఎక్కడ అమర్చబడినదో దీనికి సమీపమునందే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే వ్యక్తి ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేస్తుండగా రైలు కంపార్ట్మెంట్లోంచి బయటికి తోసివేయబడ్డాడు. అది జరిగినది పద్దెనిమిది వందల తొంభై మూడు జూన్ ఏడవ తారీఖు. ఈ సంఘటన జరిగిన తర్వాత గాంధీ గారిలో గొప్ప మార్పు వచ్చింది. ఆయన ఈ జాతి వివక్షకి వ్యతిరేకంగా అహింసాయుత పోరాటం ప్రారంభం చేశారు. అదే చిట్ట చివరికి భారతదేశ స్వాతంత్ర సంగ్రామానికి, భారతదేశ స్వాతంత్రానికి కూడా కారణమైంది. ఆఖరి వాక్యం వదిలేయండి, జాతి వివక్షకి వ్యతిరేకంగా పోరాటానికి బీజం పడింది అక్కడే, ఆయనలో మార్పు వచ్చింది అక్కడే అన్న ఫలకం చెక్కబడి ఉంది. కలాం గారు ప్రత్యేకంగా ఆ పీటర్ మ్యాట్రిస్బర్గ్ వెళ్ళి ఆ ఫలకం చదివి గాంధీ గారిని ఎక్కడ తోసేశారో అది కూడా చూసి వచ్చారు ఆయన. నిజంగా అటువంటి రాష్ట్రపతి, మనం ఆనందపడాలా ఆ దేశభక్తుడి గురించి. అంటే గాంధీ గారికి జరిగిన ఒక సంఘటన విషయంలో ఇప్పటికే అంత గౌరవించి బోర్డు పెట్టి దక్షిణాఫ్రికాలో అలా ప్రవర్తిస్తారు. అంటే గాంధీ గారి యొక్క ప్రభావం ఐన్స్టీన్ దగ్గర నుంచి అంతమంది మీద పడింది, అంతమందిని ఆలోచింపచేసింది. అటువంటి గాంధీ గారు పుట్టిన దేశం, ఎందరో సాయుధ పోరాటాలు చేశారు. అహింసాయుత పోరాటం, సత్యాగ్రహం చేసి భారతదేశానికి స్వాతంత్రం తేవడం అంటే అదేం చిన్న విషయం కాదు. ఆ రోజులలో ఉన్న పరిస్థితులు, ఆ రోజులలో జరిగినటువంటి విప్లవాలు, ఆ రోజుల్లో జరిగిన అల్లర్లు, అందులో ఆయన పడ్డ కష్టం, ఆయన నిలబడిన తీరు క్షుణ్ణంగా చదివితే అబ్బో ఆయనకి కాబట్టి చెల్లిందని రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాం. కాబట్టి గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం, శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని పరిపాలించి రామరాజ్యం అని పేరు తెచ్చుకున్నటువంటి రాముడు పరిపాలించిన రాజ్యం. ఇది సమతకు మమతకు సంకేతం. ఇది సమానత్వానికి, ప్రేమభావనకి ఈ దేశం ఒక గుర్తు. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరేనాం సబుకో సన్మతి తే భగవాన్. అయితే ఇందులో విశేషం ఏంటంటే ఇది రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అన్నది సనాతన ధర్మానికి సంబంధించి చాలా ప్రఖ్యాతి వహించినటువంటి భజన. ఈ భజన నిజానికి సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలిగ్రామ్ అట్లా పెడుతుంది. కానీ గాంధీ గారు ఏం చేశారంటే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరే నాం సబుకో సన్మతి తే భగవాన్ అని చరణంతో కలిపి మార్చారు. అంటే ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల దృష్ట్యా భగవంతుడు ఒక్కడే ఇన్ని పేర్లతో పిలవబడుతున్నాడని వ్యక్తుల మధ్య, మతాల మధ్య సయోధ్య కలగాలి తప్ప ద్వేషభావం కలగకుండా ఉండడం కోసమని ఆయన ఎక్కడికి వెళ్ళినా ఈ భజన్ వినపడుతుండేది. ఈ భజన్ని అప్పట్లో పండిట్ విష్ణు దిగంబర పలుస్కర్ అని ఆయన దీనికి బాణీ కట్టి ద ఆ భజన్ని తయారు చేశారు. ఈ భజన్ వినపడుతోంది అంటే గాంధీ గారు ఉన్నారు, గాంధీ గారు నడుస్తున్నారు అని గుర్తు. ఉప్పు సత్యాగ్రహంలో ఈ భజన్ చాలా ప్రఖ్యాతి వహించింది. అందుకే సనాతన ధర్మంలో దేవాలయాల్లో వినపడే ఈ భజన ఒకలా ఉంటుంది. ప్రారంభం మాత్రం రఘుపతి రాఘవ రాజారాం పతితపావన సీతారాం వినపడి తర్వాత సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి శాలిగ్రామ్. గంగ ఎంత పవిత్రమో, తులసి ఎంత పవిత్రమో, సాలగ్రామం ఎంత పవిత్రమో, రామనామం ఎంత పవిత్రమని అట్లా పెడుతుంది ఆ భజన. గాంధీ గారి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆయన ఆనాడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మనుష్యుల మధ్య సయోధ్య సాధించడానికి ఈశ్వర అల్లా తేరే నామ్ సబుకో సన్మతి తే భగవాన్, అందరికీ కూడా మంచి మనస్సుని కటాక్షించు అని మార్చారు. ఆ భజన యథాతథంగా పాటలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి భేదాలన్నీ మరచి, మోసం ద్వేషం విడచి, మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. కోరుకుంటున్నది ఏమిటి అంటే భేదాలు ఉండకూడదు, భేదభావన లేకుండా అందరం కూడా అవి మరిచిపోయి మోసము ద్వేషము అన్న ఈ రెండు మాటలు లేకుండా ఒకరినొకరు ద్వేషించుకోకూడదు, ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. అలా ఉన్నప్పుడు కదా మనిషి అన్న కీర్తి. ఆ మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి, నీతికి నిలబడగలగాలి అని దీనికి ఎవరిని అడుగుతున్నారంటే గాంధీ గారిని ఉద్దేశించి ప్రార్థన చేశారు. అసలు ఆ పిలవడం, ఆ బాపు అని పిలవడమే ఎంత అందంగా పిలిచారు ఆ పాట పాడేటప్పుడు. బాపు ఈ కమ్మని వరమే మాకివ్వు, అవినీతిని గెలిచే బలమివ్వు. ఓ గాంధీ తాతగారు, ఓ బాపూజీ, మాకు ఈ కమ్మని వరాన్ని ఇవ్వండి, అవినీతిని గెలవడానికి కావలసిన బలాన్ని ఇవ్వండి. ఎందుకని అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి కావలసిన నైతిక స్థైర్యాన్ని, బలాన్ని మాకు కటాక్షించండి బాపూజీ అని గాంధీ గారినే ఉద్దేశించి చేసిన ప్రార్థన దేశభక్తి గీతాల్లో ఇది గాంధీ గారిని ఉద్దేశించి చేసి అడుగుతున్న ఉత్తమ గుణం. అట్లాగే రెండో చరణంలో ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం.
ఒక దేశంలో ప్రభుత్వం నడుస్తోంది, ఒక దేశంలో పరిపాలన నడుస్తోంది అంటే దాని ప్రధాన ధ్యేయం ప్రజలకు శాంతి కల్పించాలి, సౌఖ్యం కల్పించాలి. వాళ్ళు సుఖంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలి అంటే ప్రాథమికమైన అవసరములు తీరాలి. వాళ్ళకి ఆకలేస్తే అన్నం దొరకాలి, దాహమేస్తే నీళ్లు దొరకాలి, కట్టుకోవడానికి బట్ట దొరకాలి, ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి. ఇవి ప్రజలకి కనీస అవసరాలు. ఈ అవసరాలు తీరేటట్టుగా ఉండాలి పరిపాలన. కాబట్టి ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం. ఆ దేశానికి కీర్తి వస్తుంది. అటువంటి దేశంగా ఈ దేశం మారాలి. బానిసభావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. బానిసభావం ఉండడానికి వీల్లేదు. మనుషుల్ని కొనుక్కోవడం, బానిసలుగా అమ్ముడైపోవడం, ఒక వస్తువుని ఎలా చూస్తారో అలా బానిసలుగా చూడడం, వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ జీవితం లేకపోవడం, అటువంటి భావ దారిద్ర్యం, అటువంటి దుర్భర స్థితి ఉండకూడదు. అది లేని జాతి ఏదో అది జాతి. అంతేగాని కొంతమంది గొప్పవాళ్ళున్నా బానిసత్వం అన్నది ఉండిపోతే అది అర్థం లేని స్థితి. కాబట్టి బానిస భావం విడనాడి. ఆ బానిస భావం అంటే స్వాతంత్రం వచ్చినా కూడా ఇంకా బ్రిటిష్ వాళ్ళ యొక్క వాసనలు పోకుండా వాళ్ళు ఎట్లా నేర్పారో అట్లాగే బ్రతికేస్తూ ఉండడం. ఆ దరిద్రం పోయేటట్టు చూడు బాపూజీ. కాబట్టి బానిసభావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. అలా నిలబడగలిగిన జాతి ఉందే. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన సిద్ధాంతాలు, మన ధర్మం, మన వారసత్వం ప్రకారం, మన సంస్కృతి ప్రకారం మనం నడవగలగాలి. ఆ ఐకమత్యతలో నిలబడాలి. పెద్దలు చెప్పిన మార్గంలో అందరం కలిసి వెళ్ళాలి. కాబట్టి బానిసభావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. బాపు ఈ చల్లని దీవెన మాకివ్వు. గాంధీ గారు మమ్మల్ని అట్లా చల్లగా దీవించండి. నీ బాటను నిలిచే బలమివ్వు. నువ్వు చూపించిన మార్గంలో మాకు నిలబడడానికి బలాన్ని ఇవ్వండి గాంధీ గారు. ఎందుకనంటే ఆ మార్గంలో నిలబడడం కూడా కష్టమైపోయే రోజు రాకూడదు. మీరు కదా పెద్దవారింటికి, మీరు చూపించిన మార్గంలో మేము నిలబడడానికి మాకు బలం ఇవ్వండి అని గాంధీ గారినే ఉద్దేశించి ప్రార్థన చేసినటువంటి పాట. అసలు ఈ దేశానికి ఇంత గొప్పతనం ఏమిటి అంటే ఆయన పుట్టడం వల్ల ఈ దేశానికి ఇంత కీర్తి అంటూ మొదలెట్టిన పాట. గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం అంటూ.
ఇందులో నిజంగా గాంధీ గారి పట్ల చూపించిన ఆ మర్యాద, ఆ వినయం, ఆ గౌరవం, ఆయన్ని ఉద్దేశించి చేసిన ప్రార్థనకు ఆయన ఎంత సంతోషిస్తారో, ఆయన బాపూజీ ఆయన అట్లాగే ఆశీర్వదించాలని, మనమందరం అటువంటి మంచి మార్గంలో నడవాలని, మీరింత మంచి పాట నన్ను అడిగినందుకు మిమ్మల్ని అభినందిస్తూ మనందరం ఇటువంటి సౌభాగ్యం పొందేట్టుగా అనుగ్రహించమని నేను కూడా గాంధీ గారికి చేతులు కైమోడ్చి నమస్కరించి ప్రార్థన చేస్తూ ఈ పాట వరకు స్వస్తి.